హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక మకర రాశి వారికి చూసుకున్నట్లయితే మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు ఆశించిన లాభాలను అందుకుంటారు. చేపట్టిన పనులలో జాప్యం కలిగినా ఈరోజు విజయవంతంగా పనులన్నింటిని పూర్తి చేయగలుగుతారు. సోదరుల సహాయంతో కుటుంబ సమస్యలను పరిష్కరించుకుంటారు. ఇక సంతాన వివాహ ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో అవి ఈరోజు ఫలిస్తాయి. ఇక ఆకస్మికంగా ధనలాభాన్ని కూడా పొందే అవకాశం కనిపిస్తుంది. ఇక వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలత అనేది పెరుగుతుంది. ఇక ఈరోజు మకర రాశి వారికి సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. ఇంకా విదేశాల్లో ఉన్న విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి ఆర్థిక ప్రయోజనాలు అనేవి కలుగుతాయి. ఇంకా వ్యవసాయదారులకి పంట లాభం అనేది లభిస్తుంది. ఇక వ్యాపారస్తులకు కూడా వ్యాపారాలలో లాభాలను అందుకుంటారు. భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారికి కూడా లాభాలు లభిస్తాయి. ఇక ఈ రోజు మకర రాశి వారు తీసుకునే కఠినమైన నిర్ణయాల వలన లాభాలు అనేవి లభించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించండి, పట్టుదలగా ముందుకు సాగండి, విజయం మీ సొంతమే. ఇక ఈరోజు మకర రాశిలోని మహిళలు ఆభరణాలను, గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. ఇక నూతన వాహన యోగం కూడా ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి అనేది కనబడుతుంది. ఇక ఈరోజు మకర రాశి వారు ఆగిపోయిన పనులు కూడా పునఃప్రారంభించి విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక ఉద్యోగాలలో మార్పులకు కూడా ఈరోజు మంచి రోజుగా చెప్పవచ్చు. ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో ఆ ప్రయాణాల వల్ల లబ్ధి అనేది చేకూరుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. మకర రాశి వారు ముఖ్యమైన వ్యవహారాలలో ముందడుగు వేస్తారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. స్థలాలను కొనుగోలు చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి ఈరోజు వ్యాపారాలలో శుభదాయకంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నత పోస్టులు దక్కుతాయి. పారిశ్రామికవేత్తలకు, రాజకీయ వర్గాల వారికి విదేశీయాన యోగం కనబడుతుంది. కళాకారులకు, వైద్యులకు అన్నింటా విజయాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా విద్యార్థులకు ఊహించని అవకాశాలను లభిస్తాయి. మహిళలకి కుటుంబంలో ప్రోత్సాహం అనేది దొరుకుతుంది. ఇక ఈ రోజు మకర రాశి వారికి అదృష్ట రంగు పసుపు, ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య 9. ఈరోజు మకర రాశి వారు హనుమాన్ చాలీస పఠనం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.